ప్రముఖ నటి Renu Desai సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. ఆసక్తికరమైన పోస్టులు పెడుతూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉంటారు. తాజాగా ఆమె తన ఇన్స్టాలో పెట్టిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. శివుడు పిలిస్తే అన్నీ వదిలేసి కాశీకి వెళ్ళడానికి తాను సిద్ధంగా ఉన్నానంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. కాశీ క్షేత్ర పాలకుడైన కాలభైరవుడి జయంతిని పురస్కరించుకుని Renu Desai ఇటీవల కాశీని సందర్శించారు. ఈ సందర్భంగా కొన్ని ఫోటోలను షేర్ చేస్తూ ఆధ్యాత్మిక భావాలతో కూడిన ఒక సందేశాన్ని పోస్టు చేశారు. కాలభైరవ జయంతి రోజున మనం రక్షణ కోరుకోకూడదు, మనమే రక్షకుడిగా మారాలి. కాలభైరవుడు మీ వెంట నడుస్తూ మిమ్మల్ని నడిపిస్తాడు. ఆ పరమేశ్వరుడు పిలిచినప్పుడు మీరు అన్నీ వదిలేసి కాశీకి వెళ్తారు. నేను కూడా అంతే, శివుడు పిలిచినప్పుడు అన్నీ వదిలేసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అని ఆమె తన పోస్టులో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే కొంతకాలం క్రితం తాను సన్యాసం తీసుకుంటానని ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు Renu Desai. గతంలో రెండో పెళ్లి చేసుకుంటానని చెప్పిన ఆమె అనూహ్యంగా సన్యాసం వైపు మొగ్గు చూపుతున్నారంటూ అప్పట్లో పెద్ద చర్చే నడిచింది. ఇప్పుడు కాశీకి సంబంధించిన పోస్టు పెట్టడంతో ఆమె తన సన్యాసం నిర్ణయానికే కట్టుబడి ఉన్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం Renu Desai తన పిల్లలు అకీరా, ఆద్యల బాగోగులు చూసుకుంటూ వారికి పూర్తి సమయం కేటాయిస్తున్నారు. తరచూ పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ పిల్లలకు భారతీయ సంస్కృతి, సాంప్రదాయాల విలువను తెలియజేస్తున్నారు. ఆమె ఆధ్యాత్మిక ప్రయాణంపై పెడుతున్న పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.